ప్రజ్వలించింది అగ్నిహోత్రం. ఆ అంతేకాదు, మనాంస్యాసన్ ప్రసన్నాని సాధూనామసురద్రుహామన్న మహాపురుషుడు, భగవద్భక్తులు, సత్పురుషులు, వీరి మనస్సు ఆనందంగా నిండిపోయింది. ప్రసన్నాని, ప్రసన్నంగా ఉంది మనస్సు. ఆ జాయమానే జనే తస్మిన్నేదుర్ దుందుభయో దివి అన్న. ఆ సమయంలో ఆకాశంలో దేవులందరూ నిండిపోయారు. ఎందుకు నిండిపోయారు గుర్తా? భగవంతుని అవతార కార్యం. ఎందుకంటే ఎప్పుడు దేవకి గర్భవతి ఉందో ఆ గర్భవతి సమయంలో దేవతలందరూ వచ్చి గర్భంలో ప్రార్థించారు భగవంతుణ్ణి, స్వామి ఇక మీరు రండి, అక్కడ అగుపడుతుంది. మత్స్యాశ్వకచ్చపవరాహ నృసింహాంస రాజన్య విప్ర విబుధేషు కృతావతార త్వం పాసినస్త్రిభువనంచ యథా దునేచ భారం భువో హరయదూత్తమ వందనంతే గోపాల కృష్ణ భగవానకి. మధ్య మధ్యన భగవన్నామ చింతనం చేయడంతో ఆవలి ఆవలి వెళ్ళిన తర్వాత చల్లగా అనిపిస్తుంది, ఇక్కడ ఎచ్చగుంది. కొందరికి గోకులాష్టమి ఉపవాసం ఉంటుంది, ఎవరికి ఉండదు. ఎవరు సాబుదానాన్ని తింటారు, ఎవరు ఇడ్లీలు తిన్నారు, ఎవరు దోశలు తిన్నారు, ఎవరు ఉప్మాని తిన్నారు, ఎవరు ఓడపల్లి తిన్నారు, ఎవరు భోజనమే చేశారు. దీంట్లో కూర్చున్న తర్వాత నిద్ర వస్తుంది, నిద్ర సమయం కూడా అవుతున్నది తిన తిన్నగా. మరి ఆ సమయంలో మధ్య మధ్యన ఆనందకందుని నందనందనుని నామచింతనం చేయడంతో ఆ నిద్ర వెళ్ళిపోతుంది. మత్స్యాశ్వకచ్చప వరాహ నృసింహాంస రాజన్య విప్ర విబుధేషు కృతావతార. ఈ రెండు చరణాల్లో అన్ని అవతారాలు చెప్పేశారు యోగీంద్రుడు. మత్స్య, అశ్వ హయగ్రీవ అవతారం, కచ్చప, వరాహ, నృసింహ, హంస, రాజన్య రామచంద్రుడు, విప్ర వామన పరశురాములు, విబుధేషు కృతావతార. ఇవన్నీ చేశావు స్వామి. త్వంపాసిన త్రిభువనంచ యథాధునేశ. స్వామి, ఆ భూభారాన్ని నువ్వే దూరం చేయాలి. భారం భువో హరయదు ఉత్తమ వందనంతే అని దేవతలు ప్రార్థించారు అని ఆ దేవతలు కూడా ఆకాశంలో వచ్చి నిలబడ్డారు. వారికి చోటు లేదు. ఆ జాయమానే జనే తస్మిన్ నేదుర్దుందుభయో దివి. దుందుభిలు మోదిస్తున్నారు. ఎందుకు మోదిస్తున్నారు గుర్తా? వసుదేవునిది ఒక పేరుండే, నిజమైన వసుదేవుని నిజమైన పేరేం గుర్తా? ఆనక దుందుభి.
ఉమ్. వసుదేవుని నిజమైన పేరు ఆనకదుందుభి. ఆనకదుందుభి అని పేరు ఎందుకు వచ్చింది అతనికి? అతడు పుట్టినప్పుడు దేవతలు దుందుభి మ్రోగించారు. ఇతని కుమారుడు ఆ భగవంతుడు వచ్చేవాడున్నాడని ఆ ఆనందంతో దుందుభి మోగించారని అతనికి ఆనకదుందుభి అని పేరు వచ్చింది. ఆనకదుందుభి అని పేరు వచ్చింది. ఆ జాయమానే జనే తస్మిన్నేదుర్ దుందుభయో దివి జగు కిన్నర గంధర్వాః తుష్టువు సిద్ధచారణాః. జగు కిన్నర గంధర్వాః, కిన్నరులు, గంధర్వులు, సిద్ధులు, చారణులు అందరూ చేరు ముకులించి నిలబడి ఉన్నారు. విద్యాధర్యశ్చ ననుతురప్సరోభిః సమంతదా.